మన ప్రేక్షకులందరికీ కూడా ఈరోజు ఒక ప్రత్యేక పరిహారం అనేది తెలియజేయటం అనేది జరిగింది. ఈ పరిహారం దేనికి మనకి ఉపయోగపడుతుంది, ఇది ఏ విధంగా చేసుకోవాలి అనేది మనం తెలియజేసుకుందాం. అయితే మనం గత కొద్ది వారాలుగా అప్పుడప్పుడు ఏదైనా సరే ఈ తాంత్రిక పరిహారాలు అనేవి కూడా కొన్నిసార్లు మనం సూచించడం అనేది జరిగింది. అంటే ఈ గోమతి చక్రాలు అవ్వచ్చు, తర్వాత మరి శాలిగ్రామాలు అవ్వచ్చు, పిరమిడ్లు అవ్వచ్చు, ఇలా అనేక రకాలుగా మరి గత వారం కూడా మనం ఇంచుమించు ఏదైతే ఈ వినాయకుడిని పసుపు కొమ్ములతో చేసుకోవటం అనేది చెప్పాం. ఇప్పుడు ఈ వారం చెప్పే దాంట్లో ఒక మంచి ప్రయోజనం, ఇది కేవలం వ్యాపారస్తుల్ని దృష్టిలో పెట్టుకుని, అంటే మనం చేసే వీడియోల్లో ముఖ్యంగా నేను చేస్తున్న వీడియోల్లో చాలా వరకు ఈ సాంసారిక బాధలు ఉన్నవారు కానీ, తర్వాత ఈ పిల్లల యొక్క మంచి చెడుల విషయం మీద అయితే కానీ, తర్వాత మరి పెళ్లి కాని వాళ్ళకి, ఉద్యోగం రాని వాళ్ళకి, ఇలా ఏవో ఒకటి మధ్య మధ్యలో మనం ఆయా వచ్చే రోజులని వాటిని పురస్కరించుకుని, లేదా వివిధ ఏకాదశులు, లేదా ఇలా ప్రత్యేక సందర్భాల్లో కొన్ని మనకి కాంబినేషన్స్లో వచ్చే తిథులు నక్షత్రాలతో కూడిన వారాలు, అలాంటి వాటిని దృష్టిలో పెట్టుకుని కూడా మనం పరిష్కారాలు అందిస్తూ వస్తున్నాం. అయితే ఈ వారం ఇప్పుడు నేను చెప్పబోయేది ఏదైతే ఒక పరిష్కారం పరిహారం అనేది ఉంటుందో, వ్యాపారం ఎవరికైతే నడవక ఇబ్బంది పడుతున్నారో, ఎంత వాళ్ళు శ్రమ పడుతున్నా వ్యాపారం ముందుకు సాగకపోవటం, ఎంతసేపు పెట్టుబడి తెచ్చి పెట్టడమే తప్ప అది ముందుకెళ్ళని వైనం, పూర్తిగా మనమేమో తీసేయలేని పరిస్థితి. తీసేసి ఉద్యోగాలకు వెళ్ళాలా అంటే కొంతమందికి వయసు అయిపోవటం, కొంతమందికి అనుభవం లేకపోవటం, కొంతమందికి తగినంత విద్య లేకపోవటం, ఇలా ఏవో రకంగా పాపం ఇబ్బందులు పడుతూ ఉంటారు బతుకు సమరంలో. మరి అటువంటి ఇబ్బందులు ఎవరైతే మన వ్యాపారస్తులు పడుతున్నారో ఆ వ్యాపారస్తుల కోసం ప్రత్యేకంగా చాలా తేలికైన ఒక పరిహారాన్ని ఈరోజు మీకు అందించడం అనేది జరుగుతుంది. అది ఎప్పుడు చేసుకోవాలి అంటే కనుక, ఎప్పుడైనా సరే మనకి వ్యాపార ప్రోత్సాహక నక్షత్రాలని కొన్ని ఉంటాయి. ఆ వ్యాపార ప్రోత్సాహక నక్షత్రాల్లో ఒకవేళ మీకు అంటే మీరు ఎప్పుడు పెట్టారో మీ వ్యాపారం అనేది మనకి ఆయా పండితులు వారు వారు పెట్టిన ముహూర్తాల ప్రకారం, కొంతమంది మీరే మంచి రోజుగా నిర్ణయించుకుని పెట్టేవారు, కొంతమంది ఇలా రకరకాలుగా ఉంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ఏదైతే ఒక పరిహారం అనేది ఉంటుందో, ఈ పరిహారాన్ని మనం ఏ రోజు మొదలెట్టాలి అంటే కనుక, ఎప్పుడైనా సరే పునర్వసు, విశాఖ ఈ నక్షత్రాలు ఉన్నప్పుడు కానీ, రోహిణి, హస్త ఈ నక్షత్రాలు ఉన్నప్పుడు కానీ, రేవతి, ఆశ్లేష ఈ నక్షత్రాలు ఉన్నప్పుడు, పుష్యమి నక్షత్రం ఉన్నప్పుడు మనం ఇవి వ్యాపారాన్ని ఎక్కువగా ప్రోత్సహించే నక్షత్రాలు కనుక మనం ఏదైనా సరే ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారాలు వీటిలో ఉండేలాగా చూసుకోండి. మనం ఏదైనా సరే ప్రతిరోజు పంచాంగం కనుక చూసుకున్నట్టయితే మీకు ఏ నక్షత్రం ఎప్పుడు అనేది అవగాహన కలుగుతూ ఉంటుంది కదా. అలా ఏదైనప్పటికీ కూడా మనం ఆ రకంగా ఇందాక చెప్పినట్టుగా ఇప్పుడు మరికి ప్రస్తుతమైతే మనం అతి తొందరలోనే రేవతి నక్షత్రం అనేది వస్తుంది. ఇంచుమించుగా మనకి ఏదైతే ఇంచుమి ఎనిమిది రోజులు అంటే సుమారుగా పదహారు పదిహేడు తారీఖుల దగ్గరగా మనకి ఈ రేవతి నక్షత్రం రావటం అనేది ఉంటుంది. కనుక ఆ రేవతి నక్షత్రం అనేది గమనించుకుని మనం ఇప్పుడు చెప్పిన రెమెడీ చేసుకోవచ్చు. ఒకవేళ ఇప్పుడు కాకపోయినా ఇందాక చెప్పినట్టుగా ఆశ్లేష నక్షత్రం అనేది, తర్వాత మరి రేవతి అనంతరం తొందరగానే వచ్చే నక్షత్రం రోహిణి నక్షత్రం ఉంటుంది. రోహిణి నక్షత్రం తర్వాత మనకి ఆ యొక్క పునర్వసు నక్షత్రం ఉంటుంది. ఆ తర్వాత ఆశ్లేష, ఇవన్నీ కూడా ఇలా వరుస క్రమంలో రావటం అనేది ఉంటుంది. కనుక వీటిలో ఏదైనా సరే ఒక మంచి నక్షత్రం చూసుకుని నేను చెప్పిన పరిహారం అనేది చేసుకోండి. దీనికి వారంతో సంబంధం లేదు. అయితే ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే ఒక పచ్చి కొబ్బరి బొండం చక్కగా ఆకుపచ్చ రంగులో ఉండాలి. అది మీకు ఈ యొక్క మీరు పెట్టుకునే ప్రదేశం అంటే ఏదైనప్పటికీ కూడా మీరు మీ యొక్క షాపులో దేవుళ్ళ దగ్గరైనా పెట్టుకోవచ్చు. కొద్దిగా చిన్న సైజు అయితే కనుక మీరు ఎక్కువగా డబ్బు దాచే సొరుగులో మీకు ఇమీడియట్గా ఉండేలాగా అయినా సరే చూసుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా మీరు ఎక్కడ పెడతారు, ఎలా పెడతారు, సైజ్ అనేది దీనికి కొలత అనేది లేదు. కాకపోతే ఇది ఖచ్చితంగా చక్కగా ఆకుపచ్చ రంగులో ఉండాలి. ఈ ఆకుపచ్చ రంగు కొబ్బరికాయ మీద మనం ఏం చేయాలి అంటే కనుక మధ్యలో శ్రీం అని రాయాలి. ఎడం వైపు ఓం పెట్టుకోవాలి, కుడివైపు స్వస్తిక్ గుర్తు వేయాలి. ఇది వేసి మీరు పెట్టే చోట ఒక ఎరుపు లేదా ఆకుపచ్చ, అయితే ఇక్కడ ఎరుపు ఎవరు వేయాలి, ఆకుపచ్చ ఎవరు వేయాలి అనేది కూడా మళ్ళీ చెప్తాను రాసుల ప్రకారం. మేషరాశి వారు, కర్కాటక రాశి వారు, సింహరాశి వారు, వృశ్చిక రాశి వారు, ధనుర్రాశి వారు, మీనరాశి వారు, వీరు ఎరుపు రంగు వస్త్రం మీద ఈ కొబ్బరికాయ వేసి ఉంచాలి. మిగతా రాశులు ఏవైతే ఉన్నాయో వృషభ రాశి వారు, మిథున రాశి వారు, కన్యా రాశి వారు, తులారాశి వారు, మకర కుంభ రాశుల వారు దీన్ని ఆకుపచ్చ వస్త్రం మీద వేసి ఉంచుకోవాలి ఈ కొబ్బరికాయని. ఒకసారి మీరు పెట్టాక ఈ కొబ్బరికాయని తీయవలసిన అవసరం లేదు. అయితే మొదటిసారి పెట్టేప్పుడు ఏదైనప్పటికీ కూడా మనం కొద్దిగా పచ్చకర్పూరం కలిపిన అక్షంతల్ని, అంటే అక్షంతల్లో కొద్దిగా పచ్చకర్పూరం కూడా కలిపి ఓం శ్రీం ధనవర్షిణియే నమః, ఓం శ్రీం ధనవర్షిణియే నమః, ఓం శ్రీం ధనవర్షిణియే నమః ఈ రకంగా ఇరవై ఏడు సార్లు పఠించి ఆ అక్షింతలతో ఆ కొబ్బరి బోండం మీద పూజ చేయాలి. ఆ తర్వాత ఈ పూజ చేసిన కొబ్బరి బోండాన్ని మనం మనం చెప్పినట్టుగా ఏదైనా మీకు దేవుళ్ళ పటాల దగ్గర పెట్టుకునే సౌలభ్యం ఉంటే అక్కడైనా పెట్టుకోవచ్చు. లేదు మన వస్తువు ఏదైతే ధనం ఇవన్నీ దాచుకునే పేరు అయినా పెట్టుకోవచ్చు. ఇది వ్యాపారస్తులకి చాలా చక్కగా ఉపయోగపడటం అనేది కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇదే మరి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు ఇంటిలో కావాలన్నా కూడా ఇదే రకంగా ఆచరించి వాళ్ళ ఇంట్లో మరి ధనం దాచే చోట కూడా పెట్టుకోవచ్చు. ఆ రకంగా కూడా మనం రెండు చోట్ల కూడా కావాలన్నా కూడా రెండు చోట్ల పెట్టుకోవచ్చు. అయితే ఎప్పుడైనా సరే ఈ రాను రాను ఈ కొబ్బరికాయ బాగా పాడైపోతూ ఉండటం కానీ, తర్వాత మరి ఏదైనా సరే అది ఎండిపోతూ ఉంటే కనుక ఇదే రకంగా మీరు మళ్ళీ కూడా ఆచరించుకోవచ్చు. అలా అంత తొందరగా అయితే ఇది పాడవదు. కనీసం ఐదారు నెలలు అయితే ఖచ్చితంగా బాగానే ఉండటం అనేది అయితే ఉంటుంది. ఈ రకంగా మధ్య మధ్యలో మీరు కనుక మార్పు చేసి చేసుకున్నట్టయితే కనుక చాలా చక్కటి ఉత్తమమైన ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. ముఖ్యంగా ఇది వ్యాపారస్తులకి, స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వారికి ఇది